B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గ పరిసర ప్రాంతంలోని ప్రజలకు కలల స్వప్నం ఈ యలమంచిలి పై వంతెనకి మా గత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో అప్పుడు మంత్రి కొణతాల రామకృష్ణ శంకుస్థాపన చేశారు. అప్పటి మరియు ప్రస్తుత శాసనసభ్యులు కన్నబాబురాజు వంతెన నిర్మాణ పనులు పూర్తి చేసిన రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి మిగతా ముప్పై శాతం పనులు పూర్తి చేయకుండా ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేదని ఆయన చెప్పారు. ఎన్నికల ముందు గడప గడపకు నవరత్నాల కార్యక్రమంలో హామీల్లో భాగంగా ఈ బ్రిడ్జిని పూర్తి చేసి ప్రారంభోత్సవం చేస్తానని ఇచ్చిన హామీ ప్రకారము తన సాయశక్తుల కృషి చేసి పట్టుదలతో ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టి బ్రిడ్జిని పూర్తి చేసి ఈరోజు గౌరవనీయులైన దాడిశెట్టి రాజా చేతుల మీదుగా నియోజకవర్గ శాసనసభ్యులు కన్నబాబురాజు ఆధ్వర్యంలో ఈ పై వంతెన ప్రారంభోత్సవం చేయడమైనది. ఈ కార్యక్రమంలో సుకుమార్ వర్మ, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సీనియర్ నాయకులు, వైకాపా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా.
సోదర సమానులు కన్నబాబు రాజు గారికి, మరో పెద్దలు యలమంచిలి ప్రథమ మహిళ రమాదేవి గారికి, తేజ గారికి, వేదిక మీద ఉన్న నాలుగు మండలాల ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, అధికారులకు, ఇతర నాయకులకు, వేదిక ముందున్న అందరికి కూడా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు బ్రిడ్జ్ ఓపెన్ చేయడానికి వచ్చినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ప్లేస్ లో యలమంచిలి ఎమ్మెల్యేగా ఒక్క కన్నబాబురాజు గారు తప్పిస్తే ఈ పని ఎవరు చేయించలేరు, ఎవ్వరు చేయించలేకపోతారు. ఎందుకంటే నన్ను కూడా ఆయన పరిగెత్తించాడు. అస్తమాను ఫోన్ చేసి ఇది ఎట్లాగా ఎలాగైనా చేయాలి, ఎలాగైనా రీటెండర్ పిలిపించడం ఇవన్నీ కూడా. మరి రెండు వేల తొమ్మిదిలో మొదలైన బ్రిడ్జ్ ఎక్కడో దస్త్రాలు అన్ని మూలపోయి ఉంటే మళ్ళీ దాన్ని లైవ్ లోకి తీసుకొచ్చి టెండర్లు క్యాన్సిల్ చేయించి ఇంత పని మనం మామూలుగా సింపుల్ గా మాట్లాడుకుంటాం కానీ చాలా ఇబ్బందికరమైన పని. ఈ పని పూర్తి చేసినందుకు యలమంచిలి ప్రజలు తప్పకుండా కన్నబాబు గారిని ఆశీర్వదించాలి. వేరే వాళ్ళు ఎవరు చేయలేరు ఆ పని. ఖచ్చితంగా అందరూ కూడా కన్నబాబు గారిని ఆశీర్వదించాలి. ఎందుకంటే కన్నబాబు గారు అలా కనపడతారు కానీ ఆయన యంగ్ అండ్ డైనమిక్, బాగా యంగ్. మేమే పెద్దోళ్ళు అవుతాం ఆయన దగ్గర. ఏదైనా పని చేయించాలంటే అలా చేస్తారు ఆయన. అదేవిధంగా ఈ రోజున మన యలమంచిలి నియోజకవర్గమే కానీ లేదా మన తుని నియోజకవర్గం కానీ అభివృద్ధిలో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకెళ్తున్న ఇండస్ట్రియల్ పరంగా సిఎస్ఆర్ ఫండ్స్ నేను పదిహేను కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు ఖర్చు పెట్టానంటే నాకు చాలా ఆశ్చర్యంగా చూశాను. ఎందుకంటే గతంలో మాకు సీనియర్ నాయకుడు ఉన్నాడు తునిలో. సిఎస్ఆర్ ఫండ్స్ ఒక ట్రస్ట్ పేరు చెప్తే అందరూ జమ పెట్టేసుకుంటారు, ప్రజలకి చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తుంటారు. నిజంగా చాక్లెట్లు బిస్కెట్లు పంచుతారు. పదిహేను కోట్లు ఇరవై కోట్లు వాళ్ళ ట్రస్ట్ లో జమ పెట్టేసుకుంటారు. కానీ అలాంటి నాయకుడు కాదు కన్నబాబు రాజు గారు. ఏదైతే ఫ్యాక్టరీలతో తీర్పించాడో అంతా ప్రజలు ఖర్చు పెట్టిన నాయకుడిగా నేను చాలా గౌరవం నాకు ఎంతో పెరిగింది కన్నబాబు రాజు గారి మీద అని చెప్పి తెలియజేసుకున్న వాస్తవం ఇది. రాజకీయ నాయకులు చేసి పని అది. కానీ ప్రజలకు డబ్బు ప్రజలకే ఖర్చు పెట్టడం చాలా ఆనందం అనిపించింది నాకు. అదేవిధంగా ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి రెండు విషయాలు చెప్పి రెండు విషయాలు చెప్తాను. ఈ రాష్ట్రంలో నవరత్నాల ద్వారా ప్రతి అక్కకి, ప్రతి చెల్లమ్మకి, ప్రతి అమ్మకి సొంత కొడుకు గాని, భర్త గాని, అన్నగారు గాని ఎవ్వరూ చేయనటువంటి పని అంత అమౌంట్. అక్క చెల్లి బ్యాంకు పుస్తకం చూస్తే వాళ్ళకి కనిపించే అమౌంట్ ఒక జగన్మోహన్ రెడ్డి గారు చేశారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆర్థిక భరోసా, అభివృద్ధి అంటారా? తెలుగుదేశంలో కుంటుపడిపోయిన అభివృద్ధి మనకి ఇక్కడే కనపడుతుంది. అభివృద్ధి గురించి నేనేం చెప్పవసరం, ఇదే ఉదాహరణ. ఎందుకంటే పక్కన పారేశారు బ్రిడ్జ్ గురించి. సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిన బ్రిడ్జ్ థర్టీ పర్సెంట్ కంప్లీట్ చేయడానికి పక్కన పారేశారు. దాన్నే మళ్ళీ టెండర్లు క్యాన్సిల్. ఇదే అభివృద్ధి అంటే నిదర్శనం. ఇందాక మేయర్ గారు, అదే చైర్పర్సన్ గారు చెప్పినట్టు ప్రతి గ్రామానికి రెండు కోట్లు తక్కువ లేకుండా ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అభివృద్ధి విషయంలో రెండు కోట్లు తక్కువ లేకుండా ఖర్చు పెట్టారు. సంక్షేమ పథకాలు గ్రామంలో నూటికి తొంభై ఏడు మందికి అందుతున్నాయి. సంక్షేమ పథకాల గ్రామాల్లో, పట్టణాల్లో ఎనభై ఏడు శాతం మందికి అందుతున్నాయి పట్టణాల్లో. అదేవిధంగా ఈ మధ్యన కొత్త పార్టీల గురించి ఆలోచిస్తున్నాం, అద్దెకిచ్చే పార్టీలు, కొత్త పార్టీల గురించి ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మాది పక్కనే తూర్పుగోదావరి జిల్లా. ఏదన్నా కొత్త పార్టీ గురించి అంటే తూర్పుగోదావరిలో ఎలా ఉన్నది కదా, పశ్చిమ గోదావరిలో ఎలా ఉంది కదా అని అనుకుంటారు. ఏ పార్టీ అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తప్పించి తూర్పు గోదావరిలో జనసేన పార్టీకి ఒక్క సీట్ రాదు, పశ్చిమ గోదావరిలో ఒక సీట్ రాదు. వాళ్ళ ఓట్లు వాళ్ళకి పోలరైజ్ అవ్వవు, అవ్వట్లేదు కూడా, వాళ్ళకి ఒక్క సీట్ కూడా రాదు. నేను చెప్తున్నాను తూర్పు పశ్చిమ గోదావరి, ఇంకా వైజాగ్ లో ఏమిటా లేని వైజాగ్ లో ఎక్కడ ఉంటుంది లేండి. దయచేసి మీరు జాగ్రత్తగా గమనించి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో మన కన్నబాబురాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్.
రెండు నెలల నుంచి సరైన నిద్ర లేదు కూడా. రాత్రి అయితే పదకొండు పన్నెండు అయితే బ్రిడ్జి కనిపించింది. వెంటనే డిఈ గారు లేదా కంట్రాక్టర్ ఫోన్ చేసి, ఎంత విచిత్రం అంటే ఈ పక్క నుంచి వైజాగ్ లో కాపురం ఉంటూ కూడా కంట్రాక్టర్ దగ్గరలోనే ఇక్కడ వాళ్ళ తోట ఉంటే దగ్గర పదిహేను ఇరవై రోజుల నుంచి మాకవరపల్లిలోనే ఉండిపోయి తెల్లవారిసరికి వచ్చి రాత్రి మళ్ళీ ఎనిమిది గంటల దాకా వచ్చి ఒక్క నిమిషం కూడా బ్రిడ్జి మీద కుర్చీ వేసుకుని కూర్చోకుండా, అదేవిధంగా డి గారు కూడా, డిఈ గారు కానీ జేఈ గారు కానీ ఎంతో కష్టపడి, నాకైతే ఎంత టైట్ షెడ్యూల్ అంటే minute to minute prime minister program ఎలా ఉంటుందో అలా మినిట్ టు మినిట్ షెడ్యూల్ అనమాట. అలా చేస్తే ఆఖరికి మొన్న సాయంత్రాన్ని కంప్లీట్ చేయగలిగాం, నిన్నంతా పెయింట్లు వేసుకోగలిగాం. అంటే టైం గ్యాపే లేదు. ఆ విధంగా ఇది కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా పట్టుదలగా మన పార్టీ పరువు నిలబడటానికి అహర్నిశలు పనిచేసి బ్రిడ్జి కంప్లీట్ చేశారు. ఎందుకంటే నేను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అప్పుడే నేను ఎస్టిమేట్ రామకృష్ణ గారితో సహకారంతో నేను ఎస్టిమేట్ శాంక్షన్ చేయించాను. ఆ రైల్వే తీసుకెళ్లి ఇక్కడి నుంచి రైల్వేలో కూడా తీసుకెళ్ళి మొత్తం ముప్పై ఐదు కోట్లకి అప్రూవ్ చేయించాం. టెండర్లు పిలిచారు, టెండర్ పెట్టారు. నా టైంలోనే సెవెంటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ చేశారు. చేసిన తర్వాత కూడా మళ్ళా తెలుగుదేశం టైంలో ఆ కాంట్రాక్టర్ పాత కాంట్రాక్టర్ వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టిస్తే టీడీపీ టైంలో మళ్ళీ టెండర్ పిలిచారు. టెండర్ పిలిస్తే ఒక కడప తాలూకు ఒక రెండు ఒక ఆయన పెట్టాడు. ఐదు సంవత్సరాల్లో కొంతవరకు పనిచేసిన తర్వాత దగ్గర అతనికి రెండు కోట్ల రూపాయలు పెండింగ్ ఉండిపోయింది. బిల్లు రాలేదని చెప్పి వర్క్ ఆపేశాడు. నేను ఎమ్మెల్యే పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయినంటే ఆ కాంట్రాక్టర్ పిలిచి మాట్లాడితే నా బిల్లు రాలేదు సార్, బిల్లు వస్తే నేను పనిచేస్తానంటాను. నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి పర్సనల్ గా రిక్వెస్ట్ చేసి మరి ఆ రెండు కోట్ల పేమెంట్ తెప్పించి అతనికి ఇచ్చాడు. ఆ డబ్బులు ఇచ్చినట్టే సెల్ స్విచ్ ఆఫ్ చేసాడు. పేమెంట్ పట్టుకుపోయాడు, స్విచ్ ఆఫ్ చేసాడు. అప్పటికి రెండు మూడు నెలలు చాలా ఓపిక పెట్టాను. తర్వాత దాన్ని సిక్స్టీ కింద సిక్స్టీ ఏ కింద ఆ డిపాజిట్ కూడా పర్మిట్ చేసి ఆ కంట్రాక్టర్ తప్పించి మళ్ళా కొత్తగా టెండర్ పిలిపించాం. ఎవరు కాంట్రాక్టర్ రాలేదు. అప్పుడు మరి కాంట్రాక్టర్ మనకి మన ఏరియాలో బాగా సుపరిచితుడు. మన కొప్పాల బ్రిడ్జి కానీ లేకపోతే కొత్తూరు బ్రిడ్జి కానీ ఇవన్నీ కూడా మరి ఆయన చేసినయే. మంచి క్వాలిటీ చేస్తారు, చాలా సిన్సియర్ హార్డ్ వర్కరు. అతన్ని పిలిచి అతనికి ఇష్టం లేదు. నేను ఎందుకు ఏదోలా తెప్పించి ముఖ్యమంత్రి గారు పట్టుకొని తెప్పించి డబ్బులు ఇప్పిస్తా అని చెప్పాను. మాట ఇచ్చాను, మాట ప్రకారం పెట్టాడు. పెట్టిన తర్వాత దగ్గర ఐదున్నర కోట్లు బిల్లు ఉండిపోయినా సరే మరి బిల్లు గవర్నమెంట్ మీద రాలేదు. రాకపోవడం వల్ల ఇంకా మరి అతను నిరుత్సాహంతో ఉంటే మళ్ళా అతన్ని ఎంకరేజ్ చేసి ఇమ్మీడియట్ గా ఈ వర్క్ కూడా ఈ రెండు నెలలు పగలనగా రా అసలు టైట్ షెడ్యూల్ లో పెట్టుకుని ఆ వర్క్ ఎలాగైతే పూర్తి చేయగలిగాం. పూర్తి చేసి ఎందుకంటే యలమంచిలి పట్టణంలో ఒకరు కాదు ఇద్దరు కాదు గ్రామం టౌన్ టౌన్ అందరూ కూడా నూట నూరు శాతం మంది కూడా అందరూ బ్రిడ్జి గురించి ఆ మాట్లాడటమే. ఎందుకంటే ఇందులో దాని బాధ్యత నేను కూడా ఎప్పుడు వచ్చినా అరగంట నుంచి ముప్పై గంట దాకా ఆ గేట్ దగ్గర ఉండేవాడిని. వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కూడా ఆ బ్రిడ్జి ఆ ఐదు ట్రైన్లు నాలుగు ట్రైన్లు వచ్చి అంత అలాగ అందరూ విసిగెత్తిపోయే జనం అందరూ కూడా. ఎలాగైతే ఆ పట్టణంలో అందరికీ కూడా ఇవాళ మనకి భారతదేశానికి స్వతంత్రం వచ్చినట్టు మనకు కూడా స్వతంత్రం వచ్చినంత ఆనందంగా ఉన్నారు జనాలు అందరూ. ఎలాగైతే బ్రిడ్జి కంప్లీట్ అయింది, మిగిలింది కూడా అభివృద్ధి గురించి అంతా రమాదేవి చెప్పడం జరిగింది. ఎందుకంటే బ్రహ్మాండంగా మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో టీడీపీ టైంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాల్లో యలమంచిలి పట్టణాలు రూపురేఖలు మారిపోయి బ్రహ్మాండంగా తయారు చేశాం. నేను ఒకటే అంటాను, యలమంచిలి పట్టణం ముసిలిదైపోయింది, మళ్ళీ కన్ని పిల్లలాగా చిన్న పిల్లలాగా దాన్ని తయారు చేయాలి, అంత అందంగా తయారు చేయాలి. ఎందుకంటే మనకు అన్నింటికంటే యలమంచిలి పట్టణం ఇంపార్టెంట్. మన పక్కన దగ్గర రెండు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఇవాళ ఎన్టీపీసీ కూడా లక్ష కోట్లతో అక్కడ ఫ్యాక్టరీ వస్తుంది. దాంట్లో లక్ష యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఇప్పటికే దగ్గర ఎనభై వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అన్నింటికీ హెడ్ క్వార్టర్ యలమంచిలే. అందువల్ల రేపు రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది తప్పకుండా. ఎందుకంటే ఇంక చేసిన దాంట్లో లాస్ట్ లో టైం అయిపోయింది. లేకపోతే పెంజరు కూడా రెండు మూడు కోట్లతో పెట్టి బ్రహ్మాండంగా తయారు చేద్దాం అనుకున్నాను. కాకపోతే దాన్ని ఫోటోలు పంపితే ఏషియన్ పెయింట్స్ వాళ్ళు నీళ్లతో ఉంది కాబట్టి నీళ్లు తీసేయడానికి ఒప్పుకోరు. అందువల్ల నీళ్లతో ఉంది కాబట్టి ఇప్పుడు నీళ్లు ఉన్నాయి కాబట్టి చేయలేము. నీళ్లు ఆరిపోయిన తర్వాత ఏప్రిల్ తర్వాత చేస్తానని చెప్పి ఆ మాట ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా ఏరియాలో ఏషియన్ పెయింట్స్ తోటి ఇప్పుడు పదిహేను కోట్లు సిఎస్ఆర్ ఫండ్, అలాగే.